దేవుడు పరిశుద్ధ నామానికి వందనాలు. పునరుత్థాన శుభములు మీకు తెలియజేస్తున్నాం. అందరికీ ప్రైస్తలడండి. బాగున్నారా? గడిచిన కాలం నుండి ఇంతవరకు మనల్ని కాపాడి, రక్షించి, బలపరిచి, ఆయన కృపలో మనల్ని భద్రపరిచి, ఆయన నడిపింపును మనకు అనుగ్రహించిన దేవదేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ లోకంలో చూసినట్లయితే పుట్టిన ప్రతి మానవుడు పరిశుద్ధాత్మ నడిపింపు, పరిశుద్ధాత్మ బలము, పరిశుద్ధాత్మ శక్తి లేక ఎంతోమంది ఉంటూ ఉన్నారు. పరిశుద్ధాత్మ నడిపింపు లేని హృదయం గలవారు తన కుటుంబానికి యజమానిగా ఉండలేరు, తన సంఘానికి కాపరిగా ఉండలేరు, తన సంస్థకు నాయకునిగా ఉండలేరు, తన సువార్త క్షేత్రానికి సేవకునిగా ఉండలేరు, తన క్రైస్తవ సమాజానికి దాసులుగా ఉండలేరు. ఎందుకంటే పరిశుద్ధాత్మ నడిపింపు లేకుండా ఎవరు యేసుక్రీస్తు ప్రభు అని గ్రహించగలరు? మొదటి కొరింథీ 12:3లో పరిశుద్ధాత్మ ప్రేరేపణ లేకుండా, పరిశుద్ధాత్మ నడిపింపు, పరిశుద్ధాత్మ తలంపులు, ఆలోచనలు లేకుండా, పరిశుద్ధాత్మ బలము లేకుండా, పరిశుద్ధాత్మ ప్రేరణకు లోబడకుండా ఒక వ్యక్తి పందుల మధ్య నుండి తండ్రి యొద్దకు ఒక వ్యక్తి ఎలాగూ నడిపించగలడు? పాపం గూర్చి మానవునికి తెలియజేసింది ఎవరో కాదు, పరిశుద్ధాత్మ దేవుడే. ప్రభువైన యేసుక్రీస్తునొద్దకు నీతి మార్గమునకు నరులను నడిపించుటకు, పాప విమోచన కలగచేయుటకు కారకుడుగా పరిశుద్ధాత్మ దేవుడే ఆయన నడిపిస్తూ ఉంటాడు. పలుమార్లు గద్దించినప్పుడు పాపంలోనే కొనసాగుతుంటే ఒకానొక దినమున తీర్పు ఉందని మన మనస్సాక్షి హెచ్చరించేది కూడా పరిశుద్ధాత్మ దేవుడే. తండ్రి నామమున ప్రభువైన యేసుక్రీస్తు వచ్చును. యోహాను 5:43. యేసుక్రీస్తు నామమున పరిశుద్ధాత్మ వచ్చును. యోహాను 14:26. పునరుత్థానుడైన యేసు తండ్రి కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. ఇమ్మానుయేలుగా మనతో ఉన్నాడు. సువార్త సేవ అనగా పాపం నిమిత్తము పశ్చాత్తాపం నొందుటకు, పాపమునకు దూరంగా జీవించినట్లు ఆలోచన కలిగించేది, పాపము, నీతి మరియు తీర్పును గూర్చి తెలియజేసేదే పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉంటే పాపమునకు చోటుండదు, తీర్పు తీర్చుటకు అధికారము ఉండదు. ఎందుకంటే తీర్పు తీర్చేది దేవుడే. తీర్పు తీర్చుటకు అధికారం గల దేవుడు. ఇతరులను తీర్పు తీరుస్తున్నావా, నిందిస్తున్నావా, అవమానపరుస్తున్నావా? ఒకసారి నీ హృదయ ఆలోచన, హృదయ తలంపులను గ్రహించుకో. పరిశుద్ధాత్మ అనగా హృదయము. తన పరిచర్య ఎవరు చేస్తారని ప్రభువు కనిపెట్టుచున్నాడు. సువార్త ప్రకటించుటకు, సంఘాలు స్థాపించుటకు, మందిరాలు నిర్మించుటకు దేవుడు విద్యను చూడలేదు. ఉదాహరణకు పేతురు విద్యలేని పామరుడు. దేవుడు పదవిని చూడలేదు. పేతురు సన్హెద్రి సభలో సభ్యుడు కాదు. అయినప్పటికీ దేవుడు కీర్తి ప్రతిష్టలు చూడలేదు. పేతురునకు సముద్రం మరియు దోణియే లోకము. యేసయ్య పేతురును చూచినప్పుడు కేవలం హృదయంను చూచాడు. బాహ్య హృదయము బాహ్యమునకు కోపిష్టిగా అగుపడినప్పటికీ పేతురు మనసు అహంకారం గలది కాదు. యేసు ఎవరో ఎరగనని అంటాడని యేసు ప్రభుకు తెలిసినప్పటికీ పేతుర్ని త్రోసివేయలేదు. సాతానా బయటికి పో అని కోపంతో పలికినప్పటికీ తన పట్ల నమ్మకమైన హృదయం గల వాడని దేవుడు తెలుసుకొని ఉండెను. దుష్టునిగా బాహ్యంగా కనబడినప్పటికీ ఒకానొక సమయంలో వాక్యం ప్రకటించి సంఘం స్థాపిస్తాడని ప్రభు ఎరిగి ఉండెను. కనుక హృదయాలు కరిగిపోవాలి లేక కఠినమవ్వాలి. యూదా కొరకు కఠినమైనది, పేతురు కొరకు కరిగిపోయినది. యూదా త్రాడు పట్టుకున్నాడు, పేతురు సంఘాలు కట్టాడు.